హాయ్ ఫ్రెండ్స్, చిన్న చిట్కా అండి. మనము సాల్ట్ యూస్ చేస్తాం కదండి, వచ్చేది వర్షాకాలం. ఆ వర్షాకాలంలో ఎంత జాగ్రత్త చేసినా సాల్ట్ అనేది తడొచ్చేస్తుంది. దానికి చిన్న చిట్కా అండి నేను వాడేది. ఏం లేదండి, సాల్ట్ డబ్బాలో కానీ జాడీలో కానీ మనం టిష్యూస్ ఉపయోగిస్తాం కదా, ఆ టిష్యూస్ దాంట్లో కింద అడుగును వేసేసి సాల్ట్ పోసేయడమే. సాల్ట్ పోసిన తర్వాత పైన కూడా మనకి క్యాప్ ఉంటుంది కదండి, ఆ క్యాప్ కూడా టిష్యూ చుట్టేసి అంతనా మూత పెట్టేసామనుకోండి, తడిగాలి అనేది పీల్చుకోదనమాట సాల్ట్ అనేది. ఇవన్నీ బేస్ అనేది అదే పైన టిష్యూ అనేది ఉంటుంది కాబట్టి అది తడి అనేది పీల్చుకోదు. నేనైతే సాల్ట్ దాంట్లోకి చెక్కది స్పూన్ యూస్ చేస్తానండి, ప్లాస్టిక్ అసలు యూస్ చేయను. మీకు నచ్చితే యూస్ చేసుకోండి.